మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినాన్ని బషీరాబాద్లోని బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. దేశ ప్రజల సంక్షేమం కోసం కృషి చేసిన వాజ్పేయి ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గంగాధర్, ఉపాధ్యాయులు నగేష్, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ మహేష్ యాదవ్, రామ్, సీనియర్ నాయకులు కులకర్ణి శివకుమార్, శంకర్, వెంకటరెడ్డి మరియు వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు హనుమంత్, కార్యకర్తలు ప్రశాంత్, కౌరి మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి భారతరత్న అవార్డు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి 96వ జయంతి సందర్భంగా బషీరాబాద్ మండల శాఖ ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు బషీరాబాద్ మండల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఆయన పేరులో ప్రపంచ దేశాలే ఆయనకు ఒక పెద్ద గుర్తింపు ఉందన్నమాట. పంజాబ్, హర్యానా ప్రజలు గత 29 రోజుల నుండి వ్యవసాయం గురించి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అన్నమాట, కిసాన్. అయితే మేము వాళ్ళకి చెప్పడం ఏమిటంటే, నరేంద్ర మోడీ గారు స్వయంగా 1800 కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేస్తున్నారు. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎప్పుడే కానీ రైతు వ్యతిరేకంగా కాదు. ఇప్పుడైనా అక్కడ కూర్చున్న కిసాన్ వాళ్లకు నేను కూడా హృదయపూర్వక వాళ్లకు మీ యొక్క నిరాహార దీక్షను వాయిదా వేయాల్సిందిగా నరేంద్ర మోడీ గారు చెప్పిన మాటలను మీరు పరిగణలోనికి తీసుకొని మీరు ధర్నాను విరమించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం.
ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగానే ఈ బషాద్ ఆహ్వానించినందుకు వాళ్ళ శాఖ తరఫున నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి చేస్తున్న అప్పటి ప్రధానిగా ఎన్నో ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. ఈరోజు దుకాన్ మకాన్ కానివ్వండి, ఈరోజు సడక్ యోజన కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈరోజు ఆయన పెట్టిన స్ఫూర్తే. ఈరోజు మనము అంగన్వాడీ కేంద్రాలు ఇవ్వాలి కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్క విషయానికి వస్తే ఉపాధి హామీ విషయం కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే 100 రకాలుగా రైతులకు మేలు చేసిన జరిగింది. ఆ రోజు వాజ్పేయి నీతి నిజాయితీగా ఈరోజు ఒక్క ఓటు నుండి ఒక్క ఓటుతోని ఓడిపోతే కాంగ్రెస్ వాళ్ళు కానీ కమ్యూనిస్టు వాళ్ళు కానీ సిపిఎస్సి అందరూ నవ్విండ్రు. ఆ రోజు పార్లమెంటులో ఒక మాట చెప్పడం జరిగింది, ఈ రోజు నన్ను చూసి నవ్వుతున్నారు, మిమ్మల్ని చూసి దేశం నవ్వుతుంది అని చెప్పేసి ఆ రోజు అన్నటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. ఈరోజు బీజేపీ అంటే ఈరోజు మనకు చేసేది మేలు దేశానికి కాబట్టి మన అందుకోసం బీజేపీ యువకులు అందరూ చాలా అట్రాక్షన్ అయ్యి ఈరోజు ప్రతి ఊళ్ళో విలేజ్లో కానీ ప్రతి గ్రామాలలో కూడా నేను వాజ్పేయి జయంతిని బీజేపీ తరఫున జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా భాగంగా మనం బషా.